రాజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి చాలా సంతోషంగా అయితే దీపావళి పండుగని జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ రుద్రాణి వాళ్ళు మాత్రం ఏంటి ఈ కావ్య ఇంకా బయటకు రావటం లేదు, ఏం చేస్తుందో ఏంటో, దీనికోసం ఒక మంచి ప్లాన్ వేశాను కదా, ఇది సక్సెస్ అవుతుందో లేదో అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అప్పు కళ్యాణ్ని తీసుకొని బయటకు వస్తూ ఉంటుంది. అలా వాళ్ళందరూ కాల్చడం చూసి అక్కడ ఉన్న అప్పు అయితే కూచి నేను కూడా ఈ క్రాకర్స్ కాలుస్తాను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం వద్దు వద్దు, నువ్వు ప్రెగ్నెంట్ కదా, ఇప్పుడు నువ్వు కాల్చకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అప్పు మాత్రం ఏంటి నేను కాల్చకూడదా, ఎందుకు కాల్చకూడదు, అయినా ఈ క్రాకర్ దీపావళి ఎందుకు చేసుకుంటారు, క్రాకర్స్ కాల్చడానికే కదా, అందులో తప్పేముంది నేను కాలిస్తే, నువ్వు ఒప్పుకుంటావా లేదా అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే సరే భార్య అడుగుతున్న తర్వాత భర్త ఒప్పుకోకుండా ఉంటాడా, పద వెళ్దామని చెప్పేసి అయితే అంటూ అక్కడ క్రాకర్స్ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు అయితే ఏది కాలుద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ఒక క్రాకర్స్ని తీసుకొని ఇవి నేను కాలుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే నీ ఇష్టం అని చెప్పి కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు. ఇంతలో అది అక్కడ ఉన్న రాహుల్ రుద్రాణి వాళ్ళు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈ అప్పు వస్తుంది, అలాగే ఆ క్రాకర్స్ తీసుకుంటుంది ఏంటి, ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిపోయినట్లేనా మమ్మీ అని చెప్పేసి అయితే రాహుల్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే నాకు అదే అర్థం కావటం లేదురా, ఇప్పుడు అప్పు ఆ క్రాకర్స్ కలిస్తే ఏమో జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అప్పు కళ్యాణ్ వాళ్ళు వచ్చి మేము కూడా క్రాకర్స్ కాలుస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని